నమస్తే, welcome to our channel. నేను విశాల్ని. పి. సుశీల గారి ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఆమె ఎన్నో వేల పాటలు పాడుతూ వస్తుంది. కానీ ఆమె ఎదగటానికి ఏ గ్రహాలు కారణాలంటారు? అది దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి ప్రముఖ ఆస్ట్రాలజీ హేమసుందర్ గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
ఈరోజు పి. సుశీలమ్మ గారి పుట్టినరోజు ఈరోజు. అయితే ఆమె ఎన్నో పాటలు పాడుకుంటూ వస్తూ ఉంది. ఎన్నో మధురమైన పాటలు పాడుతూ ఎంతోమంది మదిలో నిలిచిపోయింది ఆమె. అయితే ఆమె ఎదగడానికి ఏ గ్రహాలు కారణాలు అంటారు? ఆమె జాతక ఫలం మీరు చెప్పండి సార్.
అంటే ఇక్కడ రెండు విషయాలు చెప్పాలి. ఆమె ఎదగడానికి గ్రహాలే కారణమా, ఆ టాలెంట్ కారణమా అని ఇట్లాంటి ప్రశ్నలు కూడా వస్తూ ఉంటాయి. ఎందుకంటే గ్రహాలు కారణం అనేది అంటే మనకు కనిపించదు. ఇది ఆవిడ ఎదగడం అనేది మనకు కనిపిస్తూ ఉంది. ఆవిడ శక్తియుక్తులు ప్రదర్శించకుండా, నేను కష్టపడకుండా ఎదగడం అనేది అసాధ్యం. ఆవిడ కష్టపడ్డారు, కానీ జాతకం మీరు అడిగేది ఏంటంటే ఆవిడ జాతకం ఎలా ఉంది, ఇంత పేరు ప్రఖ్యాతులు రావడానికి కారణం ఏంటి, ఆవిడ జాతక గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, అదే కదా కావాల్సింది మీకు. ఆవిడ 1935 నవంబర్ 13వ తారీఖు పుట్టారు. అంటే ఇది బహుశా నేను అనుకోవటం 90వ పుట్టినరోజు, 89వ పుట్టినరోజు అని అవ్వాలి. మరి ఈ 90వ పడిలో పడినప్పుడు మరి ఆవిడ ఇంకా ఆరోగ్యంగానే ఉన్నారు. మరి అలాంటప్పుడు అసలు ఆవిడ 1950లో సినిమా రంగంలోకి వచ్చారు. ఇలా వచ్చారన్నప్పుడు జన్మ జాతక చక్రం మనం వేసినప్పుడు ఏమవుతుందంటే నవంబర్ 13వ తారీఖుని 1935వ తారీఖు బుధవారం నాడు పుట్టారు ఆవిడ. మనకి పుట్టిన టైం ఖచ్చితంగా తెలియదు. ఆవిడ ఏ తెల్లవారుజామున పుట్టారా, మధ్యాహ్నం పుట్టారా, రాత్రికి పుట్టారా అనేది ఎవరికి తెలియదు. మన దగ్గర డేటా లేదు. అయితే నేనేమన్నాను, ఉజ్జాయింపుగా వేసుకున్న భృగునాడి ప్రకారం ఏంటంటే కొంత లగ్నంతో నిమిత్తం లేదు కాబట్టి జన్మజాతక చక్రంలో గ్రహస్థితులను బట్టి, అంటే మార్నింగ్ పుట్టుంటే ఆవిడది వృషభ రాశి అవుతుంది, సాయంత్రం పుట్టుంటే రాశి మారుతూ మిథున రాశి అయ్యే అవకాశం ఉంటుంది. సాధారణంగా నేను వేసిన చక్రంలో ఏంటంటే చంద్రుడు వృషభ రాశిలో ఉన్నాడు కాబట్టి నక్షత్రం వచ్చేసరికి మృగశిర నక్షత్రం అనుకుంటున్నాను. మృగశిర కావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మరి లగ్నం వచ్చేసరికి నేను వేసుకున్న తెల్లవారుజామున 2 గంటలకు అట్లా వేశాను, సింహలగ్నం వేసుకున్నాను. కానీ ఈ లగ్నం కరెక్ట్ అయినా అనుకోవట్లే నేను. అయితే వృషభంలో చంద్రుడు, మిథునంలో కేతువు, అలాగే శుక్రుడేమో కన్యారాశిలో, బుధుడు రవి బుధాదిత్యయోగం అంటారు, ఈ రెండు గ్రహాలు తులారాశిలో, గురువు వృశ్చిక రాశిలో, కుజుడు రాహువు ధనుసు రాశిలో, శని కుంభరాశిలో ఉన్నారు. అంటే మనకు 9 గ్రహాల స్థితిగతులు అయితే ఇవి. మరి ఈ స్థితిగతుల ప్రకారం చూసుకుంటే ఆవిడ మరి సుశీల గారు ఇంత స్థాయికి రావడానికి కారణం ఏంటి అనుకున్నప్పుడు దశా విశేషాలు చూద్దాం ఒకసారి. ఏమవుతుందంటే కుజ నక్షత్రంలో పుట్టినట్టుగా మృగశిర నక్షత్రం కుజ నక్షత్రం కాబట్టి కుజ మహర్దశతో ఆవిడ జాతకం ప్రారంభమవుతుంది. ఇది ఏంటంటే ఖచ్చితమైన టైం లేకపోతే కొద్దిగా ముందుకి వెనక్కి జరగవచ్చు. అది ఇప్పుడు ముందుకు వెళ్ళిపోయామనుకో, టైం వచ్చి మధ్యాహ్నం పూట నైట్ వేసామనుకో ఆ దశలో చాలా వరకు అయిపోవచ్చు, ఇట్లా ఉంటుంది. కాబట్టి ఖచ్చితమైన నేను ప్యాటర్న్లో మనం పరాచర పద్ధతులు చెప్పడం కష్టం కాబట్టి భృగునాడి జ్యోతిష విధానాల్లో నేను చూస్తాను. ఆవిడకి ఏంటంటే గురువు వృశ్చిక రాశిలో ఉండటం, చంద్రుడు ఉచ్చలో ఉండటం వల్ల అది గజకేసరి యోగం అంటాం మనం. గజకేసరి యోగం అంటే గజం అంటే ఏనుగు, కేసరి అంటే సింహం. ఈ రెండు జంతువులు ఎంత బలంగా ఉంటాయో బలమైన గజకేసరి యోగం ఆవిడ జాతకంలో ఉంది. అంటే చంద్రుడు స్ట్రాంగ్గా ఉండటం వల్ల గజకేసరి యోగం చాలా బలంగా ఉందని చెప్పొచ్చు. అది ఒకటి. అలాగే తర్వాత వచ్చేసరికి బుధుడు రవి కలిసి ఉండటం వల్ల బుధాదిత్య యోగం అని చెప్పొచ్చు. అలాగే ఇంకొకటి ఏంటంటే సాధారణంగా కళారంగంలో రాణించాలనుకునే వ్యక్తులకి గురువుకి ఒక విధంగా చెప్పాలంటే జీవకారుడు గురువు కాబట్టి మరి గురువుకి చంద్రుడితో కనెక్షన్ ఉండటం గజకేసరి యోగం అవటం ఒక కారణం అయితే మ్యూజిక్ మీద ఇంట్రెస్ట్ ఏర్పడటానికి బుధుడి సంబంధం లేకుండా మనం ఏమి నేర్చుకోలేము. మెర్క్యూరీ అంటాం, జ్ఞానకారకుడు బుధుడు. మనం చదువుకోవాలన్నా లేకపోతే మనం సంగీతం నేర్చుకోవాలన్నా సాహిత్యం నేర్చుకోవాలన్నా బుధుడి ప్రభావం అనేది చాలా ఉంటుంది. అది ఉండాలి అంటే ఇక్కడ జాతకంలో చూసుకుంటే బుధుడు శుక్రరాశిలో ఉన్నాడు, కళారంగానికి సంబంధించిన శుక్రరాశిలో ఉన్నాడు ఒకటి. ఆ బుధుడికి శనితో 159 కాంబినేషన్లో శనితో కనెక్షన్ ఏర్పడటం ఒకటి. ఇవన్నీ కలిపి ఆవిడని సంగీత రంగానికి తీసుకొచ్చిందని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే బుధుడు కనెక్షన్స్ లేకుండా సంగీతం రాణించడం అనేది అసాధ్యం, అది కన్ఫర్మ్. అలా చూసుకున్నప్పుడు సుశీల గారి జాతకంలో మరి ఆవిడ మనకి వచ్చిన డేటా ప్రకారం ఏంటంటే సినిమా రంగంలోకి 1952 ఆ టైంలో వచ్చారు. అంతకుముందు ఆల్ ఇండియా రేడియోలో పాటలు పాడుతూ ఉండేవాళ్ళు. వాళ్ళ నాన్నగారేమో ఈ ఎంఎస్ సుబ్బలక్ష్మి గారనే మన కర్ణాటక సంగీతకారిణి అంటే అభిమానం. మన అమ్మాయి కూడా అలా ఎదగాలని తాపత్రయపడుతూ చిన్నప్పటి నుంచే ఈవిడ కూడా సంగీతం నేర్పించడం ఇవన్నీ చేసేవాళ్ళు. అలా చిన్నప్పటి నుంచి నేను విజయనగరంలో వీళ్ళ సొంతూరు విజయనగరం సంగీత కళాశాలలో ఈవిడ డిప్లొమా తీసుకున్నారు.
ఆమె చిన్నప్పటి నుంచి
అంటే విద్యాకారకుడు మన బుధుడిని చూసుకున్నప్పుడు బుధుడికి సంబంధించిన మన కారకత్వాలు చూసుకున్నా, బుధుడితో సంబంధం ఉన్న గ్రహస్థితులు చూసుకున్నా ఆవిడ ఎన్నో భక్తి పాటలు పాడారు. బుధుడికి కేతువుకి సంబంధం ఉండటం కూడా ఇది కారణం. ఇలాంటి అంశాలన్నీ చాలా ఉన్నాయి మన సుశీలమ్మ గారి జాతకంలో, ఇలాంటి అంశాలు చాలా ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే 1950లో ఆవిడ సినిమా రంగానికి వచ్చారన్నాను కాబట్టి అప్పుడున్న మరి పరిస్థితులు మరి ఇవి చూస్తే సినిమా రంగంలోకి రావాలంటే కనీసం రాహు ప్రోద్బలం కావాలి. అది 1959 వరకు దాదాపు 60 వరకు కూడా రాహు మహర్దశ నడిచింది. అందువల్ల సినిమా రంగానికి వచ్చారు. అలాగే దాదాపు 1975-80 వరకు కూడా ఆవిడ సినిమా రంగంలో తిరుగులేని మహారాణిగా పాటలు పాడారు. ఎన్నో పాటలు, వేల పాటలు, అనేక భాషల్లో 12 భాషల్లో ఆవిడ పాటలు పాడుకుంటూ వచ్చారు. కాబట్టి అక్కడ గురు మహర్దశ నడిచింది 1959 నుంచి 75 వరకు కూడా.
ఆ గురు మహర్దశ కారణంగా గజకేసరి యోగం అని చెప్పాను కదా, ఆ గురు మహర్దశ అనేది జాతకంలో చాలా ఉపయోగపడిందని చెప్పాలి. ఆ తర్వాత శని మహర్దశ 75లో స్టార్ట్ అయ్యి 94 వరకు శని మహర్దశ, ఇప్పుడు మళ్ళీ 94 నుంచి 2011 వరకు బుధ మహర్దశ, 2011 నుంచి 2018 వరకు కేతు మహర్దశ, మళ్ళీ 2018 నుంచి 2038 వరకు ఇట్లా శుక్ర మహర్దశ, ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు నడుస్తుంది ఏంటంటే శుక్ర మహర్దశ సుశీలమ్మ గారి జాతకంలో. ఈ దశలను ఎందుకు చెప్తున్నానంటే ఒకసారి ముందుకి వెనక్కి వెళ్ళొచ్చు. మరి సుశీలమ్మ గారికి ఎన్నో అవార్డులు, రివార్డులు, పద్మభూషణ్ అవార్డు కూడా వచ్చింది, భారతరత్న కూడా మనం రావాలనుకుంటున్నాం. మరి సుశీలమ్మ గారి జాతకంలో ఇలాంటి ప్రతిష్టాత్మక పురస్కారాలు రావడానికి కారణమైన గ్రహస్థితులన్నీ ఆవిడ జాతకంలో ఉన్నాయి. అదమ్మా
సార్, ఆ జాతకంలో యోగాలు ఏంటి?
నేను ఇందాక చెప్పాను కదా, గజకేసరి యోగం ఉన్నది ఆమె జాతకంలోనే ఒకటి చెప్పాను మీకు. తర్వాత మనకి చార్ట్లో చూసుకుంటే ఆవిడ జాతకంలో ఉన్న యోగాలో ఏంటి అనేది మీకు చెప్తాను. అన్ని గ్రహాలు 6 రాసుల్లో ఉంటే, 9 గ్రహాలు 6 రాసుల్లో ఉంటే సంఖ్యాధామ యోగం అంటారు. అది ఒకటి మంచి యోగం చెప్పాలి. తర్వాత శశ మహాపురుష యోగం, శని స్వక్షేత్రంలో కుంభరాశిలో ఉన్నాడు, అది శశి మహాపురుష యోగం కింద వస్తుంది. తర్వాత గజకేసరి యోగం అని ఇందాక మీకు చెప్పాను, అది ఉంది. కల్పద్రుమ యోగము, కేమద్రుక యోగభంగము, కేమద్రుక యోగభంగము. తర్వాత అంటే కొన్ని యోగాలు ఉభయచరి యోగము, పర్వత యోగము, నీచభంగ రాజ్యయోగాలు, అంటే రవి నీచపడిపోయి నీచభంగ రాజయోగంగా మారాడు. తను ఉన్న స్థానంలో ఉన్నప్పుడు కానీ ఇట్లా కేంద్రాల్లో ఉన్నప్పుడు కానీ నీచభంగం అవుతూ ఉంటుంది. అలా నీచభంగ రాజయోగాలు కానీ, అఖండ సామ్రాజ్య యోగం కూడా సుశీలమ్మ గారి జాతకంలో ఉంది. సింహలగ్నం అనుకున్నప్పుడు మరి అక్కడి నుంచి కేంద్రంలో గురువు ఉండడం కానీ, అలాగే మనకు అఖండ సామ్రాజ్య యోగం ఎందుకంటారంటే ఫస్ట్ ఏంటంటే కేంద్రంలో అంటే 5 కానీ 10వ స్థానంలో కానీ లగ్నం నుంచి గురుస్థానం అనేది ఉండాలి, అంటే ధనుస్సు రాని మకరం కానీ అవ్వాలి. ఆ తర్వాత ఏంటంటే కేంద్రంలో గురువు ఉండాలి, లగ్నం నుంచి కేంద్రంలో గురువు ఉండాలి, గురువు ఉన్న స్థానం ఉండాలి. తర్వాత ధనాధిపతి, ఆ తర్వాత లాభాధిపతి, భాగ్యాధిపతి సొంత స్థానంలో కానీ ఉచ్చ స్థానంలో కానీ ఇలాంటి యోగాలు ఉన్నప్పుడు మాత్రం వాళ్ళకి ఉంటాయి. దీంట్లో ఖచ్చితంగా ఆ మూడింటిలో 2 యోగాలు సుశీలమ్మ గారి జాతకంలో ఉండడం వల్ల అఖండ సామ్రాజ్యం అంటే సామ్రాజ్యం అంటే సామ్రాజ్యం వస్తువు కాదు, తనున్న రంగంలో అద్భుతంగా రాణించడానికి ఉపయోగపడే యోగంగా మనం చెప్పాలి. అది సుశీలమ్మ గారి జాతకంలో ఇవన్నీ ఉన్నాయి. ఇలా ఉన్నప్పుడు
ఎంతో అద్భుతంగా ఈ గ్రహాలే అయితే కారణం సుశీలమ్మకి ఎదగటానికి. By best.
ఖచ్చితంగా అంటే మన ఎఫర్ట్ కూడా ఉండాలి. అంటే గ్రహాలు అలా తీసుకెళ్తూ ఉంటాయి గ్రహస్థితిగతులు. మనం మన ఎఫర్ట్ పెట్టకుండా గ్రహాలు బాగున్నాయి కదా అని చెప్పి నేను ఇంట్లో నేను పడుకుంటే నేనేమి ఏమి చేయలేను. సుశీలమ్మ గారు ఏంటంటే చిన్నప్పటి జాతకం చెప్పేసి మీ అమ్మాయి మహర్జాతకురాలు ఇక అంటే ఆవిడ ఇంట్లో పడుకుని ఏం చేయకపోతే ఆవిడకి యోగాలు రావు కదా. మనం పని మనం చేయాలి, మన ఎఫర్ట్ మనం పెట్టాలి, పెడితేనే జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ఇవాళ గోచార స్థితిగతుల ప్రకారం చూసుకుంటే సుశీలమ్మ గారికి హెల్త్ ఇష్యూ వచ్చింది ఈ మధ్యన, ప్రస్తుతం కోలుకున్నారు. జనరల్గా ఏంటంటే ఆ ఇష్యూ రావడానికి కారణం ఏంటంటే జాతకంలో ఉన్న శని మీద గోచారంలో ఉన్న శని ఉన్నాడు కుంభరాశిలో.
ఆ శని మీద శని ఉండటం, అక్కడ కేతువుతో కనెక్షన్ ఏర్పడటం, జాతక గురువుతో రాహు మీనరాశిలో ఉన్న గోచార రాహువు కనెక్ట్ అవ్వటం, ఇవన్నీ అనారోగ్య సూచనలకు చూపిస్తున్నాయి సుశీలమ్మ గారికి. ఏజ్ ఫ్యాక్టర్ కూడా చూసుకోవాలి, గ్రహస్థితులు చూసుకోవాలి. కాబట్టి ఈ పరిస్థితులు అయితే ఉన్నాయి. హెల్త్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పటికే ఆవిడకి వినికిడి లోపం కొంత వచ్చింది. మాట్లాడితే పాటల పరంగా జ్ఞాపశక్తి కూడా కొంత తగ్గింది. ఎందుకంటే ఏజ్తో పాటు తగ్గుతూ జరుగుతూ ఉంటాయి. కానీ హ్యాపీ లైఫ్ అనుభవించారు ఆవిడ. 90 సంవత్సరాలు నిండు నూరేళ్ళు ఆవిడ మంచి ఆరోగ్యంతోనూ ఉంటారని మనం భావించాలి. అదమ్మా ఆవిడ జాతకం.
ప్రస్తుతానికి ఇప్పుడు పాటలు పాడకుండా ఆఫ్ చేసింది కదా సార్,
ఆవిడ ఎందుకంటే అంటే అంటే ఏజ్ పరంగా అయినా సరే ఇంట్లో తన పాటలు ఇప్పుడు గుర్తొచ్చిన పాటలు పాడుతూనే ఉంటారు ఆవిడ.
ఇంకా ఏజీ అయిపోయింది.
బయట ఎప్పుడు పాడట్లేదు, ఎందుకంటే ఏజ్ ఫ్యాక్టర్ కదా. మొన్నటి వరకు కూడా కచేరీలు, చాలా కచేరీలు పాల్గొన్నారు. మరి బాలు గారితో కలిసి వాళ్ళ అబ్బాయితో పాడారు, ఎన్నో చేశారు. మరి ఘంటసాల గారితో ఎన్ని హిట్ పాటలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. వయసు రీత్యా 1980 వరకు ఆవిడ శకం నడిచిందని చెప్పాలి. ఆ తర్వాత కచేరీల్లో పాల్గొనడం, రకరకాల ప్రోగ్రామ్స్ పాల్గొనడం తప్పితే భక్తి పాటలు పాడటం ఇవన్నీ జరిగినాయి. సినిమాల పరంగా ఒక జనరేషన్ వచ్చినప్పుడు ఇంకో జనరేషన్ ఆటోమేటిక్గా అవుతారు కాబట్టి మరి ఆవిడకి అవార్డు రివార్డులు కూడా చాలా వచ్చినాయి. అవన్నీ కూడా మనకి జాతకంలో గ్రహస్థితి ప్రకారం కనబడుతున్నాయి. కాకపోతే ఆరోగ్యపరంగా ఆవిడ జాగ్రత్తగా ఉండాలి ఇప్పుడున్న వయసు రీత్యా కూడా. అదమ్మా
సార్, ఇప్పుడు ఆమె పాడిన పాటల కల్లా ఆమెకి ఇష్టమైన సాంగ్స్ ఏమైనా ఉన్నాయా సార్?
ఆవిడకి ఇష్టమైన పాటలు ఎన్నో ఉంటాయి. అన్ని వేల పాటల్లో చాలా పాటలు ఉన్నాయి. పిల్లల కోసం పాడారు, మరి శృంగార పాటలు, యుగల గీతాలు ఉన్నాయి, అలాగే భక్తి పాటలు ఉన్నాయి, మరి వీణ పాటలు ఫేమస్ ఆవిడ. ఇట్లా ఎన్నో పాటలు ఉన్నాయి. సుశీల గారికి చెప్పాలంటే మనకి ఇప్పుడు మన జాతకంలోకి వచ్చాం కాబట్టి నేను జర్నలిజాన్ని జర్నలిస్ట్గా పక్కన పెట్టి ఆ జాతక పరంగానే చెప్పాను అది.
Okay sir.
Okay, thank you అమ్మా.